కలుగుతుంది. ఎప్పుడైనా సరే ఇంట్లో దీపారాధన చేయాలంటే ఉదయం 7 గంటల లోపు దీపం పెడితే మంచిది. లేదా అత్యవసర పరిస్థితులు ఉంటే మిట్ట మధ్యాహ్నం లోపు దీపం పెట్టాలి. మిట్ట మధ్యాహ్న సమయంలో దీపం ఎట్టి పరిస్థితుల్లో వెలిగించకూడదు. అలాగే ఎప్పుడైనా సరే మీరు దీపం పెట్టాలంటే ముందు నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకొని దీపాన్ని వెలిగించాలి. చాలామంది దీపం వెలిగించాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ప్రమిదలను శుభ్రం చేసుకుని ఆ తడి ప్రమిదల్లోనే దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. దీపారాధన కుందిలో తడి ఉన్నప్పుడు దీపాన్ని వెలిగించకూడదు. ఒక పొడి వస్త్రం తీసుకుని దీపారాధన కుందిని పూర్తిగా తుడిచి తడి మొత్తం పోయిన తర్వాత దీపారాధన కుందులు పొడిగా ఉన్నప్పుడే నూనె పోసి ఒత్తులు వేసి వెలిగించాలి. అలాగే దీపారాధన కుందిలో నూనె పోసినప్పుడు ఆ నూనెలో చేతి వేళ్లు ఉంచకూడదు. ఒకసారి ఒత్తులు వేసిన తర్వాత